బిజెపి రాష్ట్ర పార్టీ ఒక వినూతనమైనటువంటి ఒక ఆలోచనతో ప్రజల సమస్యలకు ప్రభుత్వానికి పరిష్కారానికి వారధి అనేటువంటి ఒక వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు పార్టీ సీనియర్ నాయకులు శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు, నాతో పాటు రాష్ట్ర క్రమశిక్షణ సంఘం అధ్యక్షులు పాకా సత్యనారాయణ గారు, అధికార ప్రతినిధి ఆర్డి విల్సన్ గారు, రాష్ట్ర నాయకులు దీనికి సమన్వయకర్త దిలీప్ గారు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. 2014 నుంచి కూడా బీజేపీ జాతీయ పార్టీ ఒక కేంద్ర మంత్రి, పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు ఢిల్లీ కేంద్ర కార్యాలయంలో గత 10 సంవత్సరాలుగా ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా బీజేపీ జాతీయ పార్టీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఢిల్లీలో ఈ కార్యక్రమాన్ని మొదటిసారిగా జాతీయ పార్టీ ప్రారంభించింది. దీన్ని చాలా రాష్ట్రాలకు విస్తరించి ఆంధ్రప్రదేశ్లో కూడా కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కంటిన్యూగా ఈ ప్రోగ్రాంలో పాల్గొని రాష్ట్రంలో ప్రజా సమస్యలకు సంబంధించిన ప్రజలు ఇచ్చేటువంటి ఫిర్యాదుల పరిష్కారానికి దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైనటువంటి ఫిర్యాదులు చాలామంది రాష్ట్రంలో నలుమూలల నుంచి ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రతిరోజు కార్యాలయానికి వస్తున్నారు. దీనికి ఫిర్యాదుకు సంబంధించినటువంటి డేటా సేకరణతో పాటు ఫిర్యాదు దానికి సంబంధించినటువంటి విషయంలో మళ్ళీ సమాచారాన్ని కూడా తెలియజేస్తాం. సంబంధిత శాఖలు కానీ, సంబంధిత మంత్రులు కానీ, లేదా వ్యక్తిగత ఫిర్యాదులు అయితే ఆ జిల్లాల్లో ఉన్నటువంటి పార్టీ నాయకత్వాన్ని కూడా పంపడం జరుగుతుంది. ప్రధానంగా ప్రభుత్వం కూడా ఆల్రెడీ గ్రీవెన్స్ అనేటువంటిది అన్ని జిల్లా కేంద్రాల్లో ప్రతి సోమవారం కూడా ఉంటుంది. గత 5 సంవత్సరాల్లో అధికార పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది ఫిర్యాదులు గ్రీవెన్స్లో వచ్చిన కారణంగా గత 5 సంవత్సరాల్లో గ్రీవెన్స్ అనేటువంటిది ఎక్కడ కూడా నిర్వహణ లేదు. ఖచ్చితంగా మా ఎన్డీఏ ప్రభుత్వం ఈ గ్రీవెన్స్ను ప్రాధాన్యత ఇవ్వడం, గ్రీవెన్స్ను అన్ని కార్యాలయాల్లో ఖచ్చితంగా ప్రతి సోమవారం జరిగే విధంగా జరపడం ఇది చాలా అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా పార్టీ నుంచి కూడా ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఎవరైనా సరే ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు కానీ, లేకపోతే న్యాయం జరగలేదని భావించినటువంటి వ్యక్తులు కానీ ఖచ్చితంగా స్వేచ్ఛగా అందరూ కూడా బీజేపీ కార్యాలయానికి రావచ్చు. పార్టీ వైపు నుంచి వాళ్ళకు అండదండలు ఉంటాయి. గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఏదైతే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, అన్యాయాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తుంది.